Praise the lord. ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక చిన్న సాక్ష్యం కాదు, నా కళ్ళ ముందు జరిగింది. ఇది నిజం. ఎందుకంటే మా బంధువుల్లో మా పెద్దమ్మ జీవితంలో జరిగింది మీకు చెప్తున్నాను. దేవునికి ఇప్పుడు మనం ఏదన్నా అవసరతలో ఉన్నాం, అది తీరితే తండ్రి నాకు ఈ దుఃఖంలో నుంచి, ఈ సమస్యలో నుంచి దేవుడు నన్ను తప్పిస్తే దేవుడికి నేను అది చేస్తాను, దేవునికి ఇంత ఇస్తాను, దేవునికి దశమ భాగం ఇస్తాననో, లేకపోతే ఆ చర్చికి వెళ్తానో, అక్కడికి వెళ్తానో మొక్కుకుంటా ఉంటాం కదా మనం. బైబిల్లో ఒక మాట ఉండిద్ది కదా, ఆల్రెడీ అది మీకు అందరికి తెలిసే ఉండిద్ది. ఏదన్నా మనం ఇస్తాను అని అనుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనైనా అది ఇవ్వాల్సిందే. ఒకవేళ ఇవ్వలేమనుకో, ఇవ్వలేని పరిస్థితి అంటే ఇచ్చే మనసు మనకు లేదనుకో, ఇస్తాను అని అసలు అనుకోవద్దు అని బైబిల్లో ఉండిద్ది. అయితే ఇలానే మా పెద్దమ్మ ఆమె చక్కగా ప్రతి వారం చర్చికి వెళ్ళిద్ది. చక్కగా కొండ ప్రార్థన, నా కొండ మీద ప్రార్థన పెడతారు, ప్రార్థనకి వెళ్ళిద్ది. ఉపవాస ప్రార్థన, నైట్ అవుట్ ఏమంటారు, ఆల్ నైట్ ప్రేయర్ అన్నీ చేసిద్ది. మళ్ళీ దశమ భాగం, ఇప్పుడు ఒక పది రూపాయలు వస్తే అందులో దేవునికి దశమ భాగం ఇవ్వందే ఆ డబ్బులు వాడుకోదు. అయితే అలాంటి అంత నిష్టగల, అంత జాగ్రత్తగా ఉండే పెద్దమ్మ మాట వచ్చేసరికి అసలు మాట మాట్లాడిందంటే, కోపం వచ్చిందంటే ఆమెకి ఎన్ని బండ బూతులు వస్తాయి. అయ్యో అదేం పెద్దమ్మ అంటే మన మాతో ప్రేమ బాగుండిద్ది. అక్క ఆ పెద్దమ్మ వాళ్ళ పిల్లల కన్నా మాతోనే మర్యాదగా ఉండిద్ది, ప్రేమగా ఉండిద్ది. ఎందుకంటే వాళ్ళు మాట వినరని. అది మనం పెంపకంలోనే ఉండిద్ది కదా. అలానే మేమేదో పెద్ద గొప్పవాళ్ళం అని కాదండి, ఏదో దేవుని కృప ఉండబట్టి ఆ మార్గంలో మమ్మల్ని పంపించలేదు. కానీ అయితే బయట ఎవరితోనైనా సరే అసలు భలే ర్యాష్గా మాట్లాడిద్ది. అమ్మో ఆమె ఆమెతో మేము మాట్లాడలేం బాబు అనేది అంటారు. అయితే మా దగ్గరకు వచ్చేసరికి చాలా ప్రేమగా ఉండిద్ది. ఏందమ్మా అది కాదయ్యా, ఇది ఏందమ్మా, ఏం చేస్తున్నావు, ఎప్పుడు వచ్చావు, పిల్లలు బాగున్నారా, అబ్బాయి బాగున్నాడా అని చాలా ప్రేమగా మాట్లాడిద్ది. నేను అక్కడికి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళానంటే ఖచ్చితంగా పెద్దమ్మ వచ్చి రావాల్సిందే. నే వచ్చేనన్న కబురు తెలియంగానే సాయంత్రానికన్నా వచ్చి పన్నెండు అయినా సరే ఇంటికి వచ్చిద్ది. ఇంటికొచ్చి పలకరించి అప్పుడు వెళ్ళిద్ది. అంత ప్రేమగా ఉండిద్ది. అయితే పోయిన సంవత్సరం చనిపోయింది ఆ పెద్దమ్మ. ఎందుకు నాన్న ఏమైంది సడన్గా అని చెప్పనంటే, ఏం ఏది ఏమైంది, ఏదో మొత్తానికి హెల్త్ బాగాలేదు.
కరోనా టైంలోనో, కరోనా కాదు, ఏదో ఆరోగ్యం బాగాలేదు. అయితే ఎందుకన్నానా ఇప్పుడు అంతా దేవునిలో అంతగా ఉండిద్ది కదా, దేవుని పని చేయకుండా ఏ పని చేయదు కదా. కానీ ఇంట్లో భర్తతో గొడవలు, సమాధానంగా ఉండలేదు. ఉంటే బాగుండేది. అయ్యో మేము చెప్పేవాళ్ళం, మా నాన్న చెప్పేవాడు, వదిన అట్ట అయితే ఎట్లా వదిన, మాట మన మాట ఇంపార్టెంట్ కదా వదిన, దేవుని ప్రేమ మనం మాటల ద్వారానే కదా ఎదుటోళ్ళకి చెప్పేది, మన మాటని మనమే కాపాడుకోకపోతే ఎట్లా వదిన అంటే, నువ్వు ఊరికబ్బాయి ఎప్పుడు ఇంతే చెబుతావు, మాట మనం అంత గట్టిగా మాట్లాడకపోతే ఎదుటోళ్ళు నోరెట్ట మూస్తారు అని చెప్పననేది. అట్లా సరే అది ఆమె జీవితం, మనం చెప్పడం మన బాధ్యత, మార్చుకోవడం మార్చుకోకపోవడం వాళ్ళ ఇష్టం కదా. అట్లా చాలాసార్లు చెప్పాము. అయినా భర్త మీద అరుస్తూ ఉండిద్ది, పిల్లల్ని అంటే పిల్లలు మాట వినర్లే, అది చెయ్యొద్దమ్మా అంటే అదే చేస్తారు, అందుకని కోపడిద్ది. అయితే ఆరోగ్యం బాగాకుండా మంచాన పడింది. కొంచెం పక్షవాతం లాగా వచ్చిందంట. పక్షవాతం వచ్చినప్పుడు ఒక ఇంజక్షన్ చేయాలంట. ఒక ఇంజక్షను, అది ఒక్క ఇంజక్షనే నలభై వేలు అంట. ఆమె దగ్గర డబ్బులున్నాయి మంచిగా, అంటే చీరలు తెచ్చి అమ్మిద్ది, ఇంటింటికి వెళ్ళి చీరలు అమ్మిద్ది. అదొకటి కాక మంచి సెంటర్లో, మా ఊళ్ళో మంచి సెంటర్లో, మెయిన్ సెంటర్లో ఆమెకి స్థలం ఉంది, ఒక షాప్ లాంటిది స్థలం. ఆ స్థలం మెయిన్ సెంటర్ అంటే రేటు బాగా వచ్చింది కదా. అయితే ఆ స్థలం అమ్మాలనుకొని ఎప్పటి నుంచో అనుకుంటుంది, ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి, ఒక ఐదారు సంవత్సరాల నుంచి అనుకుంది, ఇది అమ్మాలనుకుంటున్నాను అబ్బాయి, ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే చెప్పయ్యా అంటే వాళ్ళేమో ఒక లక్ష రెండు లక్షలకు అడుగుతున్నారు. ఆ మెయిన్ సెంటర్లో లక్ష కంటే ఎవరు అమ్ముతారు, ఎవరు అమ్మరు కదా. ఆహా అట్లా కాదబ్బాయి, మరి అంత తక్కువైతే నేను అట్లా అమ్ముతాను, నేను అమ్మను, మంచి రేటు రావాలి, మంచి రేటు వస్తే అమ్ముతాను అని చెప్పి అని చెప్తా ఉంది ఐదారు సంవత్సరాల నుంచి. మేబీ అది రావట్లేదు, బేరం రావట్లేదు. అయితే ప్రార్థనలో పెట్టింది, ఆ స్థలం గనక మంచి రేటుకి పో అమ్ముడు పోతే దశమ భాగం ఇస్తానయ్యా, వచ్చిన అమౌంట్లో దశమ భాగం ఇస్తానని అనుకుందంట. సరే దేవుడు చూసి చూసి అంటే ఎంతసేపు వెయిట్ చేయగలరా అని చూస్తాడు. ఇంకా వెయిట్ చేస్తే ఇక వీళ్ళు సహనం కోల్పోతున్నారు అనిపించినప్పుడు ఇక దేవుడు మనకి దగ్గరకు వస్తాడు, మనకు సహాయం పంపిస్తాడు కదా. ఇక అట్లానే మంచి బేరం వచ్చింది. వాళ్ళు ఫోర్ ఫైవ్ ల్యాక్స్కి ఏమో కొన్నారంట ఆ స్థలం. వన్ ల్యాక్ చెప్పిన స్థలం ఫోర్ ఫైవ్ ల్యాక్స్కి రేటు వచ్చింది, అమ్మేసింది. ఫోర్ ఒకవేళ ఫోర్ ల్యాక్సే అనుకుందామండి, ఫోర్ ల్యాక్స్కి అమ్మింది అనుకోండి, దశమ భాగం అంటే టెన్ పర్సెంట్ ఎంత ఇవ్వాలి చర్చికి? నలభై వేలు ఇవ్వాలి కదా. నలభై వేలు ఆ డబ్బులు చేతికి వచ్చేసరికి ఆ నలభై వేలు ఇవ్వడానికి ఆమెకి మనసు రాల, మనసు ఒప్పలేదంట, ఇవ్వలేదు. పదివేలు ఇచ్చిందంట. పదివేల నూట పదహారులో ఏమో ఇచ్చిందమ్మా అని చెప్పాడు మా నాన్న. నేను అక్కడ లేనులే, ఇక్కడ ఉన్నాను అత్తమ్మ వాళ్ళ దగ్గర, మా హస్బెండ్ దగ్గర. అయితే పదివేలు అదేంది నాన్న నలభై వేలు అంది, పదివేలు ఇవ్వడం ఏంది నాన్న అంటే, అయ్యో, అదే ఆమె ఇష్టం కదమ్మా, అసలు అనుకోకూడదు దేవునికి ఎంత ఇస్తానని, అనుకున్న తర్వాత ఇవ్వాల్సిందే, దా ఇవ్వకపోతే మనకే నష్టం. పదివేలు ఇచ్చింది. పదివేలు ఇచ్చిన తర్వాత ఇక మిగతా డబ్బులు వాళ్ళ అవసరాలకు ఉంచుకున్నారు. ఇక ఎక్కడో ఎక్కడో కొంచెం అప్పులుంటాయి తీర్చుకున్నారు. ఇక రెండు మూడు లక్షలు ఇంట్లో ఉంచుకున్నారు. ఇంట్లోనూ లేకపోతే ఎక్కడో పెట్టారు, స్పాట్లో అయితే లేవు. ఎప్పుడైతే ఆ స్థలం అమ్మేసిన తర్వాత దేవునికి ఇస్తానన్న అమౌంట్ ఇవ్వకుండా, దశమ భాగం ఇవ్వకుండా ఆమె సొంత ఆలోచన చేసి తగ్గి తగ్గించి దేవుళ్ళో దేవునికి ఇవ్వాల్సిన దాంట్లో తగ్గించి ఎప్పుడైతే చర్చిలో ఇచ్చిందో, ఆ నెక్స్ట్ ఒక టూ మంత్స్కి పెరాలసిస్ వచ్చింది. పెరాలసిస్ వచ్చేసి మంచంలో పడిపోయింది. అప్పటికప్పుడే పడిపోతే మాట లేదు, మంచంలో పడిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్తే మూతి వంకర పోయిందని చెప్పారు. హాస్పిటల్కి తీసుకెళ్తే ఒక ఇంజక్షన్ నలభై వేలు అయిద్దన్నారు. నలభై వేలు ఇస్తే అది సర్దుకునేదే. కానీ అన్ని మూడు లక్షలు ఉన్న మనిషికి నలభై వేలు దొరకలేదు స్పాట్లో. ఎందుకంటే మేబీ అది బ్యాంకులో వేసుకుని ఉండొచ్చు పెద్దమ్మ, రేపెళ్ళి తీసుకొని వస్తారు. కానీ నైటే కదా, నైట్ అంటే బ్యాంక్స్ ఉండవు. ఇచ్చి నలభై వేలు అంటే ఎవరిస్తారు అప్పుడున్న పరిస్థితుల్లో? అక్కడ మేమున్న ఏరియాలో అయితే ఇంకా కష్టం. ఏదో సిటీలో అన్న అయితే మంచి సాఫ్ట్వేర్లు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటే ఇస్తారు. కానీ ఈ చిన్న చిన్న పట్టణాలు కదా, అసలు దొరకవు. ఏదో చేసుకుంటారు, ఆ కూలీ డబ్బులతోనే ఏదో గడుపుతూ గడుపుకుంటారు. కానీ అంతంత డబ్బులు ఉండవు కదా. నలభై వేలు దొరకలేదు. నలభై వేలు ఉన్నట్టయితే ఆ ఇంజక్షన్ గంటలోపే చేయాలంట. గంటలోపు ఆ ఇంజక్షన్ దొరి చేసినట్టయితే ఆమె క్షేమంగా ఉండేది ఇప్పుడు. కానీ డబ్బులు దొరకలా. అయినా ఇంజక్షన్ సార్ మీరు చెయ్యండి, తెల్లారే బ్యాంకుకి వెళ్ళి తెచ్చి వెంటనే మీకు ఇస్తామంటే కుదరదమ్మా, డబ్బులు అక్కడ పెడితేనే నేను ఇంజక్షన్ చేస్తానన్నాడు. చేయలా. తర్వాత అయిపోయింది, తెల్లారు వెళ్ళారు, బ్యాంక్కి వెళ్ళారు, తీసుకొచ్చారు, అప్పుడు చేయించారు ఇంజక్షన్. అది ఆల్రెడీ అది వచ్చిన గంటలోపు చేస్తేనే పనిచేసిద్ది, తర్వాత చేసిన వేస్ట్. అయినా వీళ్ళ హోప్ ఏం కాకూడదని చేపించారు. అయినా సరే పాపం మంచంలోనే ఉంది, ఎనిమిది నెలలు మంచంలోనే ఉంది. ఆమె పనులు ఆమె చేసుకోలేదు, పిల్లలే చేసి పెట్టాలి, బాత్రూమ్ అయినా స్నానమైనా. ఇక మైండ్ ఎలా అయిపోయిందంటే ఆమె మన లోకంలో లేదు. ఇక ఏదేదో మాట్లాడుకునిద్దంట, బండ బూతులు తిట్టిద్దంట పిల్లల్ని, కూతుర్ని కూతుర్లని. ఆ అమ్మాయి వచ్చి ఒళ్ళంతా తుడిచి శుభ్రంగా బ్రష్ చేపించి తల దువ్వి భోజనం పెడతానికి వస్తే తెగ తిట్టిద్దంట, నోటికి బండ బూతులు తిట్టిద్దంట. వచ్చి నాన్నకు చెప్తా ఉంటారు, బాబాయ్ అట్లా తిడుతుంది బాబాయ్ అమ్మ అని చెప్పినంటే, వదిలేయండి అమ్మా, ఎందుకంటే కాస్త మైండ్ పనిచేయట్లేదు కదా, అమ్మాయి కదా, వదిలేయండి అమ్మా అని చెప్తా చెప్తా ఉంటేవాడు. భలే కోపం వస్తుంది బాబాయ్ అట్లా తిడుతుంటే, ఆమెకే కదా మేము చూస్తుంది, ఆమెకు బాగోపోతే మేమేగా చూస్తుంది, అయినా సరే మమ్మల్ని అట్లా తిడితే ఎట బాబాయ్ అని. ఇప్పుడు ఎంత సహించినా ఎంత అమ్మాయినా కోపం అయితే వచ్చింది కదా.
ఏ తప్పు చేయకుండా మనం ఎదుటోళ్ళకి మంచి చేస్తున్నా కూడా మనల్ని అనవసరంగా అంటే కోపం వచ్చింది కదా. బో అస్సలు భలే కోపం వస్తుంది బాబాయ్, కొట్టాలనిపిస్తుంది, కానీ ఆ పరిస్థితి చూస్తేనేమో కొట్టలేకపోతున్నాం. అంటే అమ్మ మాట చేయకండి అమ్మ, మనం దేవునికి భయపడే వాళ్ళం, తప్పమ్మా, తల్లిదండ్రుల్ని మనం దూషించొద్దు, కొట్టకూడదమ్మా, సహించండి, పాపం మైండ్ కాస్త మైండ్ సరిలేకే కదా అట్లా అందని చెప్తా ఉండేవాడు. అయితే ఎనిమిది నెలలు ఆమె మంచంలో ఉండి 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 వెనక వీపు మీద పుండులాగా వచ్చిందంట. ఆ పుండు పెద్దదైపోయింది. ఇప్పుడు మనం ఎక్కువ నడవకుండా మంచంలోనే ఉంటే ఖచ్చితంగా అయిద్ది అట్లా. పుండొచ్చింది. పుండొచ్చి ఇక ప్రార్థన చేసుకోలేకపోతుంది. ఇక దేవుణ్ణి మైండ్ అంతా దేవుని మీద లేదు ఆ పెద్దమ్మకి, లోకంలోనే, లోకం మీద ఏం మాట్లాడుతుందో తెలియదు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటుంది. అరే కడుపును పుట్టిన బిడ్డలు వాళ్ళని అనకూడదు కదా అనే మైండ్ కూడా ఆమెకి లేదు. ఇక అంత ప్రార్థనలో ఉండే ఆమెకి ఎంత ఎంత భయంకరమైన ఆ పరిస్థితి అంటే, ఇక పుండొచ్చి ఆ పుండు పెద్దదైపోయి పెద్దదై పెద్ద ఏదో దాని గాయాన్ని రోజు తుడుస్తున్నారు, ఆయింట్మెంట్ వేస్తున్నారు, కానీ తగ్గట్లేదు. పుండొచ్చి ఆ పుండులో పురుగులు బట్టి అసలు ఆ బాధ ఎంత బాధ, నరకంలో పడే కన్నా బాధ. ఆ బాధ ఎనిమిది నెలలు ఉందంట. మామూలుగా అయితే రెండు మూడు రోజుల్లో తీసుకోవచ్చు తండ్రి, కానీ మనం చేసిన తప్పుకి శిక్ష పడాలి కదా. ఇక వచ్చింది, వచ్చి పాపం లేదు, ఇక మనిషి చనిపోయింది. ఎనిమిది నెలల మంచంలో ఉంది, చనిపోయింది చివరికి. చనిపోయిన తర్వాత ఇక అంత అయిపోయింది. అప్పుడు పాపం చనిపోయినప్పుడు కూడా నేను వెళ్ళలేకపోయాను. నేను ఇక్కడే ఉన్నాను, మా హస్బెండ్ దగ్గర, అత్తమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాను. దూరం, ఈ తెలంగాణ అదే ఆంధ్ర కదా, వెళ్ళాలంటేనే ఆరు గంటలు ఆరేడు గంటలు పట్టిద్ది. వెళ్ళలేకపోయాను. తర్వాత ఫొటోస్ అవి చూపించాడు అన్నయ్య, ఆ పెద్దమ్మ కొడుకు. మా నాన్న అడిగాను, నాన్న ఏం నాన్న అసలు ఎంత ఎంత జాగ్రత్తగా ఉండిద్ది దేవుళ్ళో, ఎవరైనా పాస్టర్లు వచ్చినా కూడా ఇంటికి ఎంత మర్యాద అంటే భోజనం కానీ మాటలు కానీ వాక్యం ప్రార్థన పెట్టుకునిద్ది, కుటుంబ ప్రార్థనలు పెట్టుకునిద్ది, అంత జాగ్రత్తగా ఉండే మనిషి ఏం నాన్న ఇలాంటి చావేంది నాన్న, అసలు ఎంత భయంకరమైన చావు అన్యులకు కూడా రాదు కదా నాన్న అంటే, అప్పుడు చెప్పాడు, అవునమ్మా నోరు కంట్రోల్లో ఉండదు, నోరు కంట్రోల్ చేసుకోమని మనం మనం ఏదో గొప్పవాళ్ళమని కాదు, మన ద్వారా తండ్రి చెప్పించాడు, అయినా చేసుకోలేదు. అదొకటి. దేవునికి ఇస్తానన్న దాంట్లో మరలా తగ్గించి ఇవ్వడం అది ఎంత. ఇప్పుడు ఎవరో మనమే ఉన్నామండి, మన అమ్మ మీరు ఈ పని చేయండి, ఎవరన్నా మన దగ్గరకు వచ్చి మీరు ఈ పని చేస్తే మీకు ఇంత డబ్బులు ఇస్తాను అన్నారనుకోండి, ఆ పని చేస్తాం, కష్టంతో కూడుకున్నదే అయినా సరే ఏదో డబ్బులు ఆశించి చేసామనుకోండి, ఇవ్వలే ఇవ్వకుండా ఇస్తానన్న దాంట్లో తగ్గించి ఇచ్చారనుకోండి, మనకి ఎలా ఉండిద్ది?
అంటే అట్లానే దేవుడేదో దేవుడి దగ్గర లేక అట్లా చేసాడని కాదు, ఇస్తానని చెప్పిన తర్వాత ఎందుకు ఇవ్వవు? అది దేవునికి ఇచ్చింది మళ్ళీ దేవుడు మనకు దానికి డబల్ ఇస్తాడు కదా. ఆ విషయంలో దేవుడు ఎందుకు నమ్మలేకపోయావు? దేవుని ఆలోచన పక్కన పెట్టి మీ సొంత ఆలోచన మీ సొంత దారిలో ఎందుకు వెళ్ళారు అని తండ్రి అడుగుతాడు. తర్వాత పెద్దమ్మ మంచంలో ఉన్నప్పుడు మరి తెలుసుకుందో లేదో నాకు తెలియదు, కానీ ఇట్లా అయితే పాపం అయిపోయింది. అసలు మనిషి ఎంత మంచి లావుగుండే మనిషి సన్నగా అయిపోయింది, ఆ కళ్ళు తేలేసి. ఇక ఆ చావు భయంకరమైన చావు, నాకు భలే బాధేసింది. అరే ఇంత భయంకరమైన చావు అన్యులు దేవుని ఎరగని వాళ్ళకు కూడా రాదు కదా. మంచంలో ఎనిమిది నెలలు ఆ పుండుతో ఉండి ఆ పుండులో పురుగులు వస్తా అది ఎంత నరకం. అలాంటి చావు ఎందుకు తండ్రి అని చెప్పనని, క్షమించయ్యా, పాపం తెలియక తప్పు చేసింది క్షమించయ్యా అని తర్వాత దేవుని క్షమాపణ అడిగాం. కానీ అప్పటికే తండ్రి నిర్ణయించి పెట్టిన తర్వాత మనం ఎంత ప్రార్థన చేసినా మనం ఆపలేం కదా. అప్పుడు అబ్షాలోము విషయంలో కూడా దావీదు గారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు కదా, ఉపవాసం ఉంటాడు అబ్షాలోముని బ్రతికిమని. కానీ దేవుడు తీసేసుకుంటాడు. ఎప్పుడైతే దేవుడు తీసుకున్నాడో ఇక అప్పుడు లేచి వచ్చి మంచి స్నానం చేసి రాజవస్త్రాలు వేసుకొని కడుపు నిండా ఇష్టం వచ్చిన ఆహారం తింటాడు. అదేంటి రాజా, ఇప్పుడు దాకేమో మరి ఉపవాసంలో ఉన్నారు అన్ని రోజుల నుంచి, బిడ్డ చనిపోతే రాజవస్త్రాలు వేసుకున్నారు ఏందని అడుగుతారు. మనం బైబిల్లో చదువుకున్నాం కదా, దేవుని నా బిడ్డ మీద జాలి చూపించి తన ప్రాణం నిలబెట్టమని అడిగాను, కానీ దేవుని చిత్తం అట్లా లేదు. ఆయన చిత్తంలో ఏముంది, బిడ్డను తీసుకోవాలని ఆయన నిర్ణయించాడు. అలాంటప్పుడు నేను ఎందుకు అడ్డం పడాలి అని దావీదు గారు చెప్తారు కదా, మనం చదువుకుంటాం వాక్యంలో. అట్లానే పెద్దమ్మ విషయంలో అట్లా జరిగిపోయింది. అలాగే నేను చెప్పేది ఏంటంటే, నేను కాదు, ఇది నా మాటలు కాదండి, దేవుని కృప. అంతేగాని నా సొంత మాటలు, నా సొంత తెలివి, ఈ లోకపరమైన తెలివి జ్ఞానం వెర్రితనం అన్నాడు. నేను వెర్రిదాన్ని, నాకేం తెలీదు, కానీ మాట చెప్పే కృప తండ్రి అనుగ్రహించాడు. కాబట్టి ఎప్పుడైనా సరే దేవుని విషయంలో ఏదైనా ఎవరికన్నా సహాయం చేస్తానని ఒప్పుకున్నా, దేవునికి ఇంత ఇస్తాను, ఈ కార్యం జరిగితే, ఈ కార్యం నా జీవితంలో నాకు ఈ కార్యం జరిగితే దేవునికి ఇస్తానని చెప్పుకున్న తర్వాత ఇవ్వకపోతే మాత్రం ఆ వచ్చే శిక్ష భయంకరంగా ఉండిద్ది. శిక్షకి ఎవ్వరికీ మినహాయింపు లేదు. అది మీరైనా నేనైనా దేవుని బిడ్డలైనా ఎవరైనా సరే మినహాయింపు అనేది ఎవ్వరికి ఉండదు. తెలుసు కదా. ఎంత మనం ఎంత ప్రార్థన చేసినా ఎంత ఉపవాసం ఉన్నా కూడా మన క్రియలు కరెక్ట్గా ఉండాలి, తగ్గింపు జీవితంతో ఉండాలి. తగ్గింపు జీవితమే ముఖ్యం. అప్పుడు ఆటోమేటిక్గా నోరు తగ్గిపోయిద్ది, ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళని అనడం తగ్గిపోయిద్ది. ప్రతి విషయంలో తగ్గింపు వచ్చేసిద్ది, దేవుడు ఇస్తాడు.
కాబట్టి దేవునికి ఇచ్చే విషయంలో మాత్రం వెనక్కి తిరగకూడదు, తిరగకూడదు, తగ్గించి దేవునికి ఇవ్వకూడదు. ఇస్తానంటే ఇచ్చేసేయాలంతే. మా నాన్నకి లాస్ట్ మంత్ పెన్షన్ పెంచారు. ఇంతకుముందు మూ ఫస్ట్ మూడు వేలు ఇచ్చారు. అంటే నాన్నకు కూడా లైట్గా పెరాలసిస్. కానీ అయినా సరే దేవుడు వదిలిపెట్టలా. దే రోజు బైబిల్ చదువుతాడు. నలభై పేజీలు చదవందే దినం రోజు గడవదు. అట్లా దేవుడు దేవుని పని చేపించుకుంటున్నాడు. అయితే ఫస్ట్ మూడు వేలు రాశారు, తర్వాత దాన్ని ఐదు వేలు చేశాడు తండ్రి. ఐదు వేలు చేసినప్పుడు పెంచిన జీతం, పెంచిన పెన్షన్ దేవునికి ఈ చర్చిలో ఇస్తానని ఇచ్చాడు. లాస్ట్ మంత్ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ థౌజండ్ చేశారు. ఫైవ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ చేశారు. కానీ దేవుని చేసిన ఆ దేవ ఆయన చూపించిన దారి నాన్న ఏ పని చేయలేడు. కానీ పదిహేను వేలు పెన్షన్ చాలు, సొంత ఇల్లు ఉంది, ఇంకేం పని. అమ్మకి అమ్మ కూడా పనికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాంటి ధన్యత తండ్రి ఇచ్చాడు. కాబట్టి పోయిన నెలలో ఫస్ట్ పెన్షన్ ఇచ్చారు కదా, ఆ ఐదు వేలు పెన్షన్ వచ్చేది పదివేలు పెంచారు కదా, ఆ పెంచిన పదివేలు కూడా దేవునికి ఇస్తానన్నాడు, ఇచ్చేశాడు. ఎవరు పాస్టర్ గారికి, పాస్టర్ గారు వాళ్ళకి కానీ లేదా అవసరతలో ఉన్న వాళ్ళకి కానీ పదివేలు మాత్రం ఇచ్చేసాడు. ఒక్క రూపాయి కూడా అట్టు పెట్టుకోలే. ఈరోజు మళ్ళీ పెన్షన్ వచ్చి ఉండిద్ది మేబీ ఫస్ట్ తారీఖు కాబట్టి. అలాంటి కృప తండ్రి ఆయనకి ఇచ్చి, దేవునికి ఇచ్చి నష్టపోయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? లేరు కదా. దేవునికి ఇస్తే ఇంకా మనకి దానికి డబలు త్రిబుల్ వచ్చింది. కాబట్టి దేవునికి ఇచ్చే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి, మనస్ఫూర్తిగా ఇవ్వండి. అయ్యో పోతున్నాయే, అయ్యో పోతున్నాయే, ఈ ఉంటే నాకు ఏదో ఒక అవసరాలకు వచ్చాయి, సర్లే పోనే అని మాత్రం ఇవ్వద్దు. నా తండ్రికి ఇస్తే నా తండ్రి మళ్ళీ నాకు ఇస్తాడు, ఇవ్వకపోయినా పర్వాలేదు, అయ్యొచ్చే దారి నాకు చూపిస్తాడు అని నమ్మకంతో ఇస్తే తండ్రి తప్పకుండా మనకు దారి చూపిస్తాడు. ఈ సాక్ష్యాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇదే ఈ పెద్దమ్మదే కాదు, ఇంకా వేరే చాలామంది విషయాల్లో కూడా జరిగింది. అదంతా చెప్పాలంటే టైం సరిపోదు. కానీ అందుకే నేను రోజుకు కొంచెం, రోజుకొకళ్ళ గురించి, రోజుకు ఒక సాక్ష్యం, రోజుకో సాక్ష్యం అని పెడుతున్నాను. మొత్తం చెప్పాలంటే రెండు మూడు గంటలు పట్టిద్ది, వినే టైం మీకు ఉండదు. అందుకని కొంచెం చిన్న చిన్నగా చిన్న చిన్నగా దేవుని కృపలో కృపను బట్టి తండ్రి అట్లా ప్రేరేపించాడు, అట్లా చెప్పమ్మా అన్నాడు కాబట్టి నేను చెప్తున్నాను. ఈ నా మాటలు మాత్రం కాదండి, నా మాటలు నా సొంత మాటలు అయితే కానే కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, దేవునికి భయపడి లోబడి జీవించమని, అలాంటి దేవుని మీకు మీ జీవితంలో కూడా మంచి కార్యాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Praise the Lord.